ఆయనకు ముందుగా మాకు అలా పలానా చోట కార్యక్రమం ఉంది, పలానా తేదీ గుర్తుందా, మర్చిపోయినారా అని చెప్పడం మాత్రమే నాకు తెలుసు. తర్వాత కార్యక్రమానికి ముందు రోజు వచ్చి ఏం చేస్తామంటే మొత్తం మాకన్నా చిన్న పిల్లవాడు మీ దగ్గర పాట అప్పచెప్తాడు, ఇంటి అయ్యవారికి అలాగే మొత్తం అప్పచెప్పేసి సరే ఉంటా అని వెళ్ళిపోతాడు. మరుసటి రోజు మాకన్నా ముందుగా కార్యక్రమంలో ఉంటారు. నానీలు నాగేంద్ర, ఏ నాగేంద్ర కన్నా అనంతపురంలో నానీలు నాగేంద్ర అంటే ప్రసిద్ధి. నానీలు నాగేంద్రకు, సభా వేదిక ముందున్న అతిథులకు, కళాకారులకు, విద్యార్థులు, విద్యార్థులందరికీ నమస్కారాలు. మీ అందరి సాక్షిగా కార్యక్రమాన్ని ఆరంభిస్తున్నాం. కార్యక్రమం ఆరంభానికి ముందు సభాధ్యక్షుడిగా ఒక మాట మాట్లాడడం ఆనవాయితీగా ఉంటుంది. ఆనవాయితీ కదా అనేసి సభాధ్యక్షుడే ముఖ్య వక్తగా ప్రసంగం చేసే అవకాశం లేదు, చేయకూడదు, తప్పది. అలా కాకుండా వీళ్ళందరికీ నేను వస్తువులు ఇవ్వకుండా నేను ఒక్కడే సభ మాట్లాడుతుంటే అది కూడా సభకు వికటిస్తుంది, అది ప్రకటించిన సభ. కాబట్టి సభా కార్యక్రమాల గురించి, సభ జాతి దృష్టిలో ఉంచుకొని నాలుగు మాటలు మాట్లాడతారని అతిథులందరినీ మరోసారి విన్నవించుకుంటూ, జాషువా గారు ఆలు బిడ్డలకు ఆస్తుపాస్తులు కూర్ప పెడదోవల పాది విడను నేను. ఎవరు చెప్పారంటే మన స్పష్టమైన మహాకవి ఎంత చెప్తున్న సమాజానికి. కులమతాలు గిచ్చుకున్న గీతలు వచ్చి పంజరాల కట్టుబడను నేను, నిఖిల లోకమెట్ట నిర్ణయించిన నాకు తిరుగులేదు విశ్వనరుడు నేను అని చెప్పిన మహానుభావుడు. ఏంటి ఆయన బాధ? ఏంటి ఆయన ఉక్రోషం? ఏంటి ఆయన ధ్యాస? ఎవరిపైన ఆయన బాధ? ఎవరి కోసం ఆయన బాధపడుతున్నాడు? ఏ సమాజం కోసం ఆయన బాధపడుతున్నాడు? గబ్బిలం కావ్యం రాసిన తర్వాత చివరిలో ఒక మాట చెప్తాడు అతను మన ముందు మాటలో. ఇది సందేశ కావ్యంగా రాశాను, ప్రారంభించాను నేను, కానీ కాదు, ఇది దేశారాధన కావ్యంగా వచ్చేసిందని చెప్పాడు ఆయన. దేశం అంటే ఏ దేశం? మన భారతదేశమే. భారతదేశంలో సూర్యుడు కూడా కనిపించని మూల మూలన వెతికి కవితలు రాసిన మహానుభావుడు గుర్రం జాషువా. సందేశం, పద్యం అమరిక, ఆయన పదాలు పొందిక, అచ్చ తెలుగు పదాలు, చిన్న చిన్న మాటలతో ఆయన బాధ వస్తానని చెప్తాడు అతను. ఇద్దరు సుతులను కూరిమి ముద్య మేనాకు తోడ ముట్టెడు జీతం, అద్దెకు ముద్దకు చాకలి పద్దుకు చాలకు పెక్కులు పద్దు పెడుతున్న ఒక మాట చెప్పాడు. ఆయన బాధ ఉందని. ఇలాంటి మహాకవి కోసం, మహాకవి వర్ధంతి కోసం, ఆయన నివాళి కోసం మేము వచ్చాం, మా కోసం మీరు వచ్చారు, మనందరం ఒకటే.
Okay, ready sir, ready. Okay, ready sir, ready. Right sir.
మాట్లాడతాను, ఎందుకంటే తప్పు నాది, నేను వాళ్ళ ఆలస్యంగా వచ్చాను.
సాహిత్యవేత్త గుర్రం జాషువా గారి 53వ జయంతి సందర్భంగా, అలాగే డాక్టర్ శైలజానాథ్ గారు, ఏలూరు వెంకన్న గారు, సుధాకర్ బాబు, మల్లికార్జున రెడ్డి పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ఇవాళ జాషువా గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు. వారు చనిపోయిన 53 ఏళ్ళ తర్వాత కూడా ఇంత మహోజ్వలంగా వారి యొక్క జయంతిని జరుపుకుంటున్నామంటే వారి యొక్క ఆదర్శము, వారి యొక్క వ్యక్తిత్వం. నేను కేవలం కొన్ని పద్యాలు మాత్రమే వినిపించి మిగతా సబ్జెక్ట్ అంతా పెద్దలు చెప్తారు వారి యొక్క సాహిత్య పటిమ గురించి. జాషువా గారు
గవ్వకు సాటిరాని పలుకాకుల మూకలసూయల చేత వదనమ్ము నెగాదిగజూచి రూపురేఖా కమనీయ వైఖరుల్గాంచి బలి బలి అన్నవాడే మీదే సిగ్గుగు.
అడ్డం ఫోటో.
రాజు మరణించి ఒక తార రాలిపోయే, కవియు మరణించి ఒక తార గగనమెక్కే, రాజు జీవించె రాతి విగ్రహములందు, సుకవి జీవించు నాలుకలపైన. గదా చిక్కు చీకటి వన సీమలందు ఎన్ని వెన్నెల వాగులు ఇంకిపోయెనో గదా, కటిక కొండల మీద నిటకరించి ఎన్ని కసూరి జింకలు ఈడేరనోగ కలపైన.
పెద్దలు, వేదిక ముందున్నటువంటి సాహిత్య ప్రియులు మరియు విద్యార్థిని విద్యార్థులు అందరికీ మహాకవి, కవి కోకిల, నవయుగ చక్రవర్తి అని అనేక బిరుదులు పొందినటువంటి ఒక విశ్వకవి అంటే దాని వెనుక దాని నుండి కొంతైనా మీరు నేర్చుకుంటారు అనే ఒక ఆలోచన. మన సమయం వృధా చేసుకోవాలని కాదు, మీ క్లాస్ వృధా చేయాలని కాదు, ఏదైతే అవసరమో మీరు
ఈయనోగదా చిక్కు చీకటి వన సీమలందు ఎన్ని వెన్నెల వాగులు ఇంకిపోయెనో గదా, కటిక కొండల మీద మిటకరించి ఎన్ని కసూరి జింకలు ఈడేరనో గదా.
పెద్దలు, వేదిక ముందున్నటువంటి సాహిత్య ప్రియులు మరియు విద్యార్థిని విద్యార్థులు అందరికీ మహాకవి, కవి కోకిల, నవయుగ చక్రవర్తి అని అనేక బిరుదులు పొందినటువంటి ఒక విశ్వకవి అంటే దాని వెనుక దాని నుండి కొంతైనా మీరు నేర్చుకుంటారు అనే ఒక ఆలోచన. మన సమయం వృధా చేసుకోవాలని కాదు, మీ క్లాస్ వృధా చేయాలని కాదు, ఏదైతే అవసరమో మీరు
శివ బాబా మాగే రమంచి మన హేరుసు దృఢ విరాజించి सदैव हृदये वसु मनसि साई साई वसु।
ఉన్నటువంటి శని బాధలన్నీ కూడా పోవడానికి కోసం ఈ యొక్క ఏడు శనివారాల వ్రతము అనేది వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వ్రతం కాబట్టి ఆ వ్రత కార్యక్రమాన్ని మనం అంతా కూడా చేసుకోవాలి. అందుకే ఆ పూజా కార్యక్రమంలో కూడా ఒక చోట నువ్వుల ఉండలు వస్తాయి. తర్వాత దీపాలు, పీట, పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు, అంటే ప్రతి వస్తువు కూడా మన ఇంట్లో ఏ విధంగా మనం దేవుని గుడిలో పూజా కార్యక్రమాలు చేసుకుంటామో ఆ విధంగా పూజా కార్యక్రమాలన్నీ కూడా సేకరణ చేసుకుని తీసుకొని వచ్చి దేవాలయంలో మనం చేసుకునే కార్యక్రమమే ఈ 7 శనివారాల వ్రతం. చేసుకోవడం కొద్దిగా బియ్యం పిండి వాడడం ఎందుకన్నా బియ్యం పిండి ముగ్గులు వేసుకోవడానికి దేవుణ్ణి అలుక్కొని బియ్యం మాత్రం అనొద్దండి ఎక్కడ కూడా. ఈ కార్యక్రమం అందరికీ.
ధర్తా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే గాత్రం చ మే సూచ్చ మే వృషౌ చ మే శీలం చ మే మగం చ మే వృతం చ మే వృతం చ మే యుష్మం చ మే రామయశ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాయుష్మం చ మే నవిష్ణం చ మే అభయం చ మే సుఖం చ మే జగణం చ మే సుధా చ మే కృతనం చ మే అహుంసశ్చ మే రశ్మియశ్చ మే నాభ్యశ్చ మే గణవిచ్చ మే ఉపాభ్యశ్చ మే త్రయావశ్చ మే ద్రవాయవశ్చ మే మైత్రావరుణశ్చ మే అశ్వినశ్చ మే ప్రతిప్రస్థానశ్చ మే శుక్రశ్చ మే మంధేచ మే అంతర్యమయశ్చ మే వైశ్వదేవశ్చ మే మరుత్వదియాశ్చ మాహేంద్రశ్చ మే ఆదిత్యశ్చ మే సావిత్రశ్చ మే సారస్వతశ్చ మే ఔష్ణశ్చ మే వాగ్నిపదశ్చ మే హార్యోజనశ్చ మే యుగ్మశ్చ మే బర్హిశ్చ మే వేదిశ్చ మే దృష్ట్యాద్మషశ్చ మే గావానశ్చ మే స్వరవశ్చ మే ఉపరవాశ్చ మే దృషవనే చ మే ద్రోణకలహశ్చ మే వాయువ్యాన చ మే భూతపృష్ఠ మే ఆధవనయశ్చ మే అగ్నేర్థం చ మే ధ్యానంచ మే గృహశ్చ మే సదశ్చ మే పురోడాశాచ మే వచదాచ మే వృదచ్చ మే స్వగాకారిచ్చ మే అగ్నిచ్చ మే కర్మ చ మే అర్థచ్చ మే సూర్యచ్చ మే ప్రాణశ్చ మే శమేదచ్చ మే పృథివే చ మే జగచ్చ మే జగచ్చ మే ద్యౌచ్చ మే శక్కరేరంగలదచ్చ మే జ్ఞానకల్పం ధావచ మే సావచ్చ మే యదుచ్చ మే దీక్షాచ మే తపంచ మే ఋతంచ మే హోరాత్రికా నృత్య బృహత్రతంతరే చ మే జ్ఞానకల్పేత పడతాయి. గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాం.
విచారస శివ బాబా మాగే ప్రసో మంచి మన హేరుసో దృఢ విరక్తి చీకసో గుణాచిను నారసో నసవసాస వసో సదైవ హృదయ వసో మనసి సాయి సాయి వసో.
అభిరామ్ నామధేయస్య చైత్రానామ్య అజితానామ్య
త్రిశక్తి భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు. మన వేణుగోపాల్ నగర్ అనంతపురం, అనంతపురం వేణుగోపాల్ నగర్ శ్రీ షిరిడి సాయి దేవాలయంలో ప్రతి సంవత్సరము శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయంలో విశేషంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం నిర్వహించబడుతుంది. అట్లాగే ప్రతి నెలలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్దశి, ప్రతి భక్తునికి కూడా ఉన్నటువంటి సంకటాలన్నీ కూడా తొలగిపోవడానికి చేసేటువంటి వ్రతమే ఈ యొక్క సంకష్టహర చతుర్దశి. సంకష్టహర చతుర్దశి రోజున ప్రతిరోజు సంకష్టహర చతుర్దశి రోజున సాయంకాలం పూట స్వామివారికి పంచామృత అభిషేకాలు, అట్లాగే సంకష్టహర వ్రతం కూడా జరపబడుతుంది. అంతేకాకుండా మన దేవాలయంలో ఈ సంవత్సరం 27వ తారీఖు నుంచి 7 శనివారాల వ్రతాన్ని నిర్వహించడం కూడా జరుగుతుంది. ఈ యొక్క వ్రతంలో పాల్గొన్నట్టయితే అనేక రకాలైనటువంటి నవగ్రహ బాధలే కానీ, ఇతిహాస బాధలే కానీ అన్నీ కూడా తొలగిపోతాయి.
హరి ఓం.